నెల్లూరు జిల్లా జలదంకి మండలం చినక్రాక బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ సీబీఆర్ దిగువ భాగానికి సాగునీరు విడుదల చేశారు. Somasila project vice chairman Puligunta Madhumohan Reddy చేతుల మీదుగా అన్నవరం అవుట్ పోల్స్ దగ్గర పూజా కార్యక్రమాలు నిర్వహించి బ్రాహ్మణక్రాక, గౌరవరం మేజర్ కాలువలకు నీటిని విడుదల చేశారు. ఈ సందర్భంగా మదన్ మోహన్ రెడ్డి మాట్లాడుతూ నీటి కేటాయింపులకు సహకరించిన మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, ఎమ్మెల్యే కాకర్ల సురేష్, కావ్య కృష్ణారెడ్డిలకు వారు ధన్యవాదాలు తెలిపారు. అదేవిధంగా ఇద్దరు ఎమ్మెల్యేలు కావలి కాలువలో మూడు పాయింట్ యాభై కోట్ల రూపాయలతో పూడిక మరమ్మతుల పనులు చేయించారన్నారు. రైతులు అధికారుల సూచనల మేరకు నీటిని సద్వినియోగం చేసుకోవాలన్నారు. అన్నవరం మర్రిమను చెరువు, జలదంకి పెద్ద చెరువు, టెంకవారిపాలెం చెరువు, లేదోట గంగమ్మ చెరువు, ఎల్లారు అగ్రహారం చెరువులకు నీటిని నింపి పన్నెండు వేల ఎకరాలకు నీటిని విడుదల చేసినట్లు ఆయన చెప్పారు. ఈ కార్యక్రమంలో D E Sarath Kumar, A E Nagarjunareddy, Gauravaram major D E Madhusudan Rao, A E Srivardhan, Somasila project vice chairman Pulugunta Madhumohan Reddy, C B R president Punuru Bhaskar Reddy, Onteru Jayachandrareddy, distributary committee vice chairman Pulim Vijayabhaskar Reddy, Gauravaram major అధ్యక్షులు పూనం మల్లారెడ్డి, బ్రాహ్మణక్రాక మేజర్ త్రీ అధ్యక్షులు వేలమూరి పాండురంగారెడ్డి, బ్రాహ్మణక్రాక మేజర్ టూ అధ్యక్షులు చింతం శ్రీనివాసరెడ్డి, ముచ్చాల మధురెడ్డి, సీబీఆర్ కింద బ్రాహ్మణక్రాక, గౌరవరం మేజర్ ఆయకట్టు రైతులు తదితరులు పాల్గొన్నారు.
నువ్వు కూడా గూగుల్లో చూసేయకూడదా? ఓకే ఓకే, మేము అవసరాలు ఎత్తేస్తున్నాంలే. వస్తా, ఒక వంద పెట్టిస్తా. ఇప్పుడే ఇప్పుడే రెడీ టు ఓపెన్.
సార్ ఒకసారి ఇటు చూడండి సార్.
అటు కాదు, అటు కాదు, ఇటు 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 తిప్ప. టైట్గా ఉంటుంది.
ఇంకేముంది?
ఎనిమిది పాయింట్ ఏడు ఒకటి టీఎంసీలు కేటాయిస్తున్నామని చెప్పి ఐఆర్బీ సమావేశంలో వాళ్ళు తీర్మానం చేశారు. ఆ తీర్మానం ప్రకారం మనం అందరం నడుచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అది కూడా కాక మన కావలి కాలువకి ఐదు సంవత్సరాల నుంచి రిపేర్ నోసుకోవాలి. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కావలి ఎమ్మెల్యే గారు, ఉదయగిరి ఎమ్మెల్యే గారు ఇద్దరు కలిసి మూడు కోట్ల అరవై లక్షలతో నిధులు తెచ్చి చినకాకు చెరువు కాడి నుంచి సంఘం వరకు కాలువ రిపేర్ చేసిన ఘనత కూడా వీళ్ళిద్దరికీ దక్కద్దని చెప్పి తెలియజేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అందువల్ల ఈరోజు మనకి సుమారు రెండు వందల యాభై నుంచి మూడు వందల క్యూసెక్కులు మనకి నీళ్లు వస్తున్నాయి కాబట్టి పైనుంచి ఇక్కడ నుంచి నూట ఇరవై క్యూసెక్కులు కిందకిస్తున్నారు. కింద నుండి ఆయకట్టు రైతులు కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు డైరెక్ట్ ఆయకట్టు వాళ్ళు కొంతమంది ఆరుదడి పంటలు వేసుకోమని మేము అందరిని కూడా కోరాము. ఇప్పుడు కొన్ని ఇప్పుడు ఇచ్చే నీళ్ళని కింద ఉండే ఒక ఐదు చెరువులకి పంపిణీ చేయడానికి విడుదల చేసాము. దాని కింద రెగ్యులర్ వాళ్ళు కూడా సహకరించి ఆ చెరువులకి, అంటే ఈ వచ్చిన నీళ్లు వేస్ట్ పోకుండా ఆ చెరువులకి నింపుకొని ఆ చెరువుల్లో పై అధికారులు ఎన్నైతే కేటాయిస్తామని చెప్పారో ఆ కేటాయింపుల ప్రకారం నీళ్లు ఆ చెరువులకు నింపుకొని ఆ చెరువుల కింద ఉండే రైతులకు కూడా ఆరుదడి పంటలకు ప్రోత్సహించాలని చెప్పి తెలియజేసుకుంటూ, డైరెక్ట్ ఆయకట్టు రాణికాకు మేజరు మూడు మేజర్లు అయితేమి, గౌరవరం మేజర్లు రెండు బిట్లు అయితే ఉన్నాయి. ఈ మూడు ఈ మూడు ఐదు రెండు ఐదు బిట్లలో కలిపి సుమారు పన్నెండు వేల ఎకరాల ఆయకట్టు ఉంది. ఈ పన్నెండు వేల ఎకరాల్లో కూడా వీళ్ళకి బోర్లు వసతి లేదు కాబట్టి వీళ్ళందరూ కూడా ఆరుదడి పంటలు వేసుకొని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి తెలియజేస్తూ, ఈ నీటిని వాగులకి వంకలకి వదలకుండా డైరెక్ట్గా పొలాలకి పెట్టుకొని పంటలు పండించుకోవాల్సిందిగా అందరు రైతులు కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు.
ఐఐటి దిగ్గజం, విజేతల శిఖరం నారాయణ రెసిడెన్షియల్ స్కూల్స్. ఐఐటిలో టాప్ ర్యాంక్ కోసం సివో స్పార్క్ ఒలింపియాడ్ ప్రోగ్రామ్స్, నీటిలో టాప్ ర్యాంక్ కోసం సివో మెడి ప్రోగ్రామ్. ఇండియాలోనే బెస్ట్ ప్రోగ్రామ్స్ తో, బెస్ట్ టీచర్స్ తో, బెస్ట్ ఫెసిలిటీస్ తో, హెల్దీ అండ్ హైజీనిక్ ఫుడ్ తో ఆహ్లాదకర వాతావరణంలో నారాయణ residential schools. Regional mathematics olympiad I O క్యూమైలో గత మూడు సంవత్సరాలుగా చారిత్రాత్మక విజయాలతో సంచలనాలు సాధింపజేస్తోంది నారాయణ. బాలబాలికలకు వేర్వేరుగా హాస్టల్ వసతి కలదు. అడ్మిషన్లకై సంప్రదించండి Narayana residential schools, Dhanalakshmipuram, Nellore. Phones eight one seven nine double eight zero three two five, eight one seven nine double eight zero double three seven మరియు eight one seven nine double eight double one eight nine.